Welcome to T G twenty four T V. నేను సుమలత. డోర్నకల్ నియోజకవర్గంలోని నరసింహులపేట మండల కేంద్రంలో విద్యుత్ కాంతులతో మహిళలు ఆటపాటలు, వర్షం వచ్చినా లెక్క చేయకుండా మహిళలు భూపాల్ నాయక్ మంగళహారతులతో స్వాగతం పలికారు. మండల కేంద్రంలోని గంగాయకుంట వద్ద ఏర్పాటు చేసిన bathukamma విగ్రహ ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా పాల్గొన్న కిసాన్ పరివార్ అధినేత నానావత్ భూపాల్ నాయక్ విగ్రహావిష్కరణ నిర్వహించారు.
అనంతరం ఆయన bathukamma పండుగ యొక్క విశిష్టత గురించి వివరించారు. డోర్నకల్ నియోజకవర్గంలోని అన్ని గ్రామాలకు ప్రజలకు ఏ కష్టం వచ్చినా అన్నగా అండగా ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో డోర్నకల్ నియోజకవర్గంలోని అన్ని గ్రామాల ప్రజలు, అభిమానులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు భీమా నాయక్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు Gandhi Naik, senior journalist Giri, Bhupal Naik team మండల అధ్యక్షుడు చెలిమల్ల గణేష్, మండల ఇన్ఛార్జీలు వెంకన్న, కారంపూరి వెంకటేశ్వరులు, మంగీలాల్ నాయక్, రామ్దాస్ నాయక్, ఉత్సవ కమిటీ సభ్యులు కల్లెడ అభినయ్, సుంకరి చంద్రం, కొండ్రెడ్డి క్రాంతిరెడ్డి, ముత్తయ్య, వేముల రంగన్న, వీరనాగి భిక్షంతో పాటు గ్రామ ప్రజలు, మహిళలు భారీ ఎత్తున పాల్గొన్నారు. అనంతరం bathukamma వేడుకల సందర్భంగా స్థానిక ఎస్ఐ సురేష్ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు నిర్వహించారు.
ఖచ్చితంగా రాజకీయంగా మాట్లాడడానికి అయితే రాలేదు, కానీ కేవలం నా మీద మీరు చూపిస్తున్న అభిమానం కావచ్చు, నా తోటి సోదరుడు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు రామచంద్ర నాయక్ గారు కూడా కావచ్చు, అతను ఈరోజు రావాల్సిన విషయం కానీ కొన్ని కారణాల వల్ల తను రాలేకపోయారు. సీతక్క గారితో కూడా ఏదో ప్రోగ్రామ్ ఉందని చెప్పేసి. బట్ మనం అందరం కూడా కలిసికట్టుగా ఇదే అభిమానంతో ఎలాంటి వర్గాలు లేకుండా కలిసికట్టుగా ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈ రోజు నవరాత్రులలో మొదటి మొదటి రోజైన ఈ bathukamma పండుగ ఏదైతే మీరు జరుపుకుంటున్నారో, ఒక విషయం గుర్తువలసినది ఏంటంటే, పండుగలు వచ్చినప్పుడు మాత్రం ఈ వర్గాలు కానీ ఎక్కడ ఏ సమస్య లేకుండా మీరందరూ కూడా కలిసిమెలిసి ఉంటారు. ఇక్కడ ఉన్న అక్కలు కావచ్చు, అన్నలు కావచ్చు, తమ్ముళ్ళు కావచ్చు, చెల్లెళ్ళు కావచ్చు, మీ ఎవ్వరికి ఏ సమస్య వచ్చినా కూడా మన మండలం నుంచి మన మిత్రుడు ఉన్నారు గణేష్. కాబట్టి ఈ గణేష్ ఎప్పుడు కూడా మీకు ఏ సమస్య వచ్చినా కూడా మీ అండగా ఉంటాడని చెప్పేసి నేను కోరుకుంటాను. ఏ ఇబ్బంది లేదు మీకు. మన రామచంద్ర నాయక్ గారు కూడా మనతో చాలా సన్నిహితంగా ఉంటారు. ఎక్కడ ఏ సమస్య లేదు, ఎక్కడ ఏ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అది ఏ పని చేసినా కూడా అంత కలిసికట్టుగానే పని చేసుకుంటూ ముందుకెళ్తాం. కాబట్టి ఈ నవరాత్రులు ఎంత పవిత్రంగా జరుపుకుంటారో నాకు తెలిసిన విషయమే. కాబట్టి ఎంత పెద్ద వర్షం వచ్చినా కూడా ఖచ్చితంగా మిమ్మల్ని చూసిపోదామని ఇక్కడ దాకా వచ్చాను. ఇకపైన మీలోనే ఉంటా, ఏ సమస్య ఉన్నా కూడా మీతో కలిసి ప్రయాణం చేస్తాను. Thank you so much. Thank you.
Please subscribe the T G twenty-four T V.
T G twenty four के लिए भी सब्सक्राइब करो। हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
T G twenty four T V subscribe చేయండి.
Uh, subscribe the T G twenty-four channel and uh, give a support to this T V channel.
Hello everyone, please subscribe T G twenty-four T V. Thank you so much.
T G twenty four T V అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to T G twenty four T V.
Uh, so please subscribe T G twenty-four T V.
Subscribe to T G twenty four T V.
Please subscribe T G twenty-four T V.
ముఖ్యంగా ఈరోజు టీజీ ట్వంటీ ఫోర్ టీవీ చక్కటి వార్తలను ముందు ముందుకు ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి టీజీ ట్వంటీ ఫోర్లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.